Secunderabad cantonment M L A Lasya Nanditha మృతి కేసులో కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. కేసు కొత్త మలుపు తిరిగింది. మనం ఒక వెహికల్ అయితే ఇక్కడ చూడొచ్చు. టిప్పర్ ఇది T S zero eight U J double zero two five tipper number కూడా మనం చూస్తున్నాం. lasya nanditha వాహనం ఈ టిప్పర్నే ఢీకొంది. వేగంగా వచ్చి ఈ టిప్పర్ని వెనక నుంచి ఢీకొనడంతో అక్కడికక్కడే ఎమ్మెల్యే lasya nanditha ప్రాణాలు కోల్పోయారు. టిప్పర్ చూస్తున్నాం, ఏమాత్రం కూడా అంటే ముందు భాగంలో ఏమాత్రం కూడా టిప్పర్కి ఎక్కడ కూడా డ్యామేజ్ అయినట్టు కనిపించలేదు. అంటే వెనక నుంచి వచ్చి మాత్రమే వేగంగా ఈ టిప్పర్ను lasya nanditha కారు ఢీకొంది. అది తెల్లవారుజామున ఇరవై మూడవ తేదీ. ఆ సమయంలో వాళ్ళు ఓఆర్ఆర్ హైవే పైన పటాన్చెరు వైపు వెళ్తోంది వాహనం, దీని వెనకే వస్తుంది. ప్రమాదం ఇరవై మూడవ తేదీన తెల్లవారుజామున జరిగితే అప్పటి నుంచి కూడా పోలీసులు దర్యాప్తు తమదైన స్టైల్లో వేగవంతం చేస్తూనే వచ్చారు. దాదాపు ఏదైతే పటాన్చెరు ఓఆర్ఆర్ వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అంటే భారీ వాహనాలు ఏవేవి ఆ సమయంలో lasya nanditha కారు ముందు వెళ్ళాయి అనేది కూడా పూర్తి వివరాలు తీసుకున్నారు. ఈ టిప్పర్ని పట్టుకోవడానికి దాదాపు ఇప్పటికి ఏడు రోజుల సమయం పట్టింది. ఈ టిప్పర్ ఎక్కడుంది, ముందుగా ఏ వాహనాన్ని lasya nanditha కారు ఢీకొందనేది కనిపెట్టడానికి కూడా చాలా సమయం పట్టింది. అయితే దీనికి సంబంధించి డ్రైవర్ ఇప్పటివరకు పోలీసుల అదుపులో ఉన్నాడా లేదంటే పరారీలో ఉన్నాడా అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం పోలీసుల అదుపులోనే డ్రైవర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి వివరాలు అతని దగ్గర నుంచి సేకరిస్తున్నారు. ఏం జరిగింది, వెనక నుంచి lasya nanditha వాహనం ఢీకొట్టిందంటే ఆ సమయంలో డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడా, ఒకవేళ రాంగ్ రూట్లో వెళ్ళాడా, కారుకు ఎదురుగా వచ్చాడా ఒక్కసారిగా, లేదంటే వెనక ఉన్న వాహనం వేగంగా వస్తున్న సమయంలో ఇతను సడన్ బ్రేక్ కొట్టాడా, ఏం జరిగింది, ఎందువల్ల lasya nanditha వాహనం అంత ఘోర ప్రమాదానికి కారణమైంది అనేది కూడా విచారణ చేస్తున్నారు. దీ దీని వెనక ఏముంది ఏంటనేది కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఒక వాహనం నెంబర్ అయితే మనం కనిపెట్టే ప్రయత్నం చేసాం, T S zero eight U J double zero two five. ఈ టిప్పర్ సంబంధించి వివరాలు అంటే ఇది ఒక మైనింగ్ కంపెనీకి సంబంధించిన టిప్పర్ ఇది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసినప్పుడు ఇది మియాపూర్లో ఇరవై తేదీ దీనికి ఒక చలన కూడా పడింది. పదహారు వందల రూపాయలు చలన వేశారు. అంటే పగల సమయంలో ఎక్కడ కూడా టిప్పర్స్ ఇలాంటి భారీ వెహికల్స్ ఎప్పుడు కూడా రోడ్లపైకి రాకూడదు, సిటీలోకి రాకూడదు. అది క్రాస్ చేసి వచ్చారు ఇరవయో తేదీ ఈ టిప్పర్కి చలన కూడా పడింది. ఇది Rocks and Minerals Private Limited, అంటే Rocks and Mineral Private Limited Limited సంబంధించిన వాహనం ఇది. దీనికి సంబంధించి పూర్ణచంద్ పొట్లూరి యజమానిగా రికార్డ్స్లో చూపిస్తుంది ఆ డేటా. అయితే దీనికి సంబంధించిన యజమాని పూర్ణచంద్ పట్లూరి. అయితే డ్రైవర్ ఎవరు, ఆ సమయంలో ఎవరు డ్రైవర్గా ఉన్నారు, ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో డ్రైవర్ మాత్రమే చెప్పాలి. వెనక నుంచి కారు ఢీకొన్నప్పుడు ఎందుకని తప్పించుకుని వెళ్ళిపోయాడు, ఆ తర్వాత ఒకవేళ ఇతని తప్పు లేకపోతే ఇన్నాళ్ళు ఎందుకు పోలీసుల దగ్గరికి రాలేదు, వారికి ఎలాంటి సమాచారం ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా ఆ కోణంలో విచారణ జరుగుతుంది. ఎంత భారీ వాహనాన్ని ఢీకొంది, అందులోనూ వేగంగా ఢీకొంది కాబట్టి lasya nanditha కారు పూర్తిగా డ్యామేజ్ అయింది. ఎంతలా అంటే ముందు భాగం అంతా కూడా పూర్తిగా నుజ్జు నుజ్జైన పరిస్థితి. పైన ముందు గ్లాసెస్ కూడా పూర్తిగా బ్రేక్ అయ్యి ఆ తర్వాత పై భాగం కూడా పూర్తిగా విరిగిపోయిన పరిస్థితి. అంటే ఎంత వేగంగా వచ్చి ఢీకొందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే దానికి కారణాలు ఏంటి? ఇది కేవలం అతివేగంగా రావడం వల్ల అటు డ్రైవర్ ఆకాశ్ తప్పిదం ఉందా, అందులో లేదంటే టిప్పర్ తప్పిదం ఉందా అనేది ఆ డ్రైవర్ కూడా విచారణ చేస్తున్నారు. వెనక భాగం ఒకసారి చూస్తే మనం ఎక్కడ కూడా పెద్దగా డ్యామేజ్ అయింది ఏమాత్రం కూడా కనిపించడం లేదు. ఎందుకంటే ఇది హెవీ వెహికల్, సాధారణంగా డ్యామేజ్ అయ్యేది తక్కువే. ఎక్కడ కూడా చిన్న గ్లాస్ ఇటువైపు ఇక్కడ రెడ్ లైట్ బ్రేక్ అయింది, అది కూడా వారం రోజుల క్రితం జరిగిందిలా కనిపించలేదు. ఎక్కడ కూడా పెద్దగా డ్యామేజ్ అయితే టిప్పర్కి ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఈ విధంగా ఈరోజు lasya nanditha ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఇదే టిప్పర్. ఈ టిప్పర్ని ఢీకొనడం వల్లే ప్రాణాలు కోల్పోయింది. అనేక అనుమానాలు ఉన్నాయి ఇప్పటికీ ఈ కేసులో, అనేక మిస్టరీలు అయితే వెంటాడుతూనే ఉన్నాయి. ఎందుకంటే దర్గాకి వెళ్ళొచ్చి ఆ తర్వాత కుటుంబ సభ్యులందరినీ కూడా ఇంటి దగ్గర వదిలేసి తిరిగి ఆవిడ గన్మ్యాన్ వాళ్ళందరినీ కూడా ఇంటి దగ్గర వదిలేసి ఆకాశం తీసుకుని ఎందుకు తెల్లవారుజామున ఓఆర్ఆర్ వైపు వచ్చింది అనేది ఒక పెద్ద మిస్టరీగా మారింది. ఆ మిస్టరీకి సంబంధించి ఆకాష్ మాత్రమే సమాధానం చెప్పాలి. కానీ ఆకాష్ ఎక్కడ కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా ఎక్కడ బయటకు వచ్చిన పరిస్థితి లేదు. పోలీసులు కొంత సమాచారం ఇచ్చాడు, అది నాకు ఏమాత్రం కూడా గుర్తులేదు, ఆ రోజు ఏం జరిగిందో కూడా మర్చిపోయానని చెప్తున్నాడు. ఇది కొంత అనుమానం కలిగిస్తోంది. దీన్ని బట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆకాష్ని కస్టడీలోకి తీసుకుని విచారించాలంటే వైద్యులు ఈ సమయంలో సరైనది కాదని చెప్పి కూడా చెప్పడంతో ఆకాష్ని అయితే ప్రస్తుతానికి కోలుకుంటున్నాడు. అది కూడా ఎక్కడ ఏంటనేది కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి కనిపించింది. ఇప్పటివరకు ఈ కేసు విచారణలో ఇది ఒక కొత్త మలుపు అని చెప్పొచ్చు. lasya nanditha ప్రాణాలు కోల్పోయిన టిప్పర్ ఇదే. ఈ టిప్పర్ని ఢీకొనడం వల్లే ఎం ఎమ్మెల్యే అక్కడికక్కడే స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి. అది కావాలని జరిగిందా లేదంటే ఆ రోడ్డు ప్రమాదమా, అందులో టిప్పర్ తప్పిదం ఎంత ఉంది, టిప్పర్ డ్రైవర్ తప్పిదం ఎంత ఉంది అనేది కూడా తెలాల్సి ఉంది. ఎందుకంటే కంటిన్యూగా లాస్య నందితని చావు వెంటాడుతూనే ఉంది. అంతకుముందు లిఫ్ట్లో ఇరుక్కుపోవడం, ఆ తర్వాత బీఆర్ఎస్ సభకు వెళ్ళొస్తూ ప్రమాదం జరగడం, తిరిగి మూడోసారి ప్రాణాలు కోల్పోవడం, ఇలా వరుస ప్రమాదాలు, ఆ ప్రమాదాల్లో బయటపడుతూ చివరిసారి ఈ విధంగా టిప్పర్ బలికొన్న పరిస్థితే కనిపించింది. ఇలా ఈ కోణంలో ఇప్పటికీ విచారణ వేగవంతంగా జరుగుతోంది. అనేక ప్రశ్నలు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ వారం రోజులు గడుస్తున్నా కానీ ఒక మిస్టరీగా మారాయి. ఎందుకని ఆకాష్తో ఆవిడ ఆ సమయంలో బయటకు వెళ్ళింది? ఒకవేళ టిఫిన్ చేయాలని బయటకు వెళ్ళినా కానీ ఆ దాదాపు తెల్లవారుజామున సమయంలో అప్పటికే ఓఆర్ఆర్ పైన పెద్దగా హోటల్స్ ఉండవు. అలాంటిది ఎందుకని బయటకు వెళ్ళారు? ఆ చిన్న పాపను కూడా అక్కడ దించేసి ఆ తర్వాత గన్మ్యాన్లు కూడా వదిలి వెళ్లాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొత్తానికైతే ఆ lasya nanditha ప్రమాదం కేసులో ఇది కీలక మలుపు. టిప్పరు సంబంధించి అంటే ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఒక భారీ వాహనాన్ని ఢీకొని lasya nanditha ఆ కారు ముందుకు వంద మీటర్ల ముందుకు వెళ్ళి పక్కనున్న రైలింగ్ని ఢీకొందనేది కూడా ఒక ఆ రోజు ఆ సమయంలో జరిగిన ప్రమాదాన్ని బట్టి ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే ఆ భారీ వాహనం ఏంటది, అది సిమెంట్ లోడుతో ఉన్న వాహనం అయితే ప్రాథమికంగా అనుకున్నప్పటికీ కూడా ఆ భారీ వాహనం ఏంటనేది కూడా అప్పటి నుంచి ఆ ప్రశ్నలు తలెత్తుతూనే ఉన్నాయి. పోలీసులు విచారణ జరుపుతూనే ఉన్నారు. మొత్తానికైతే ఆ ప్రమాదానికి ఆ ప్రమాదంలో lasya nanditha వాహనం ఢీకొన్న టిప్పర్నైతే కనిపెట్టగలిగారు. ఆ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు. ఆ డ్రైవర్ ఏం చెప్పబోతున్నాడు, ఆ రోజు ఏం జరిగింది, ఆ రోజు నిజంగా వెనకాలన్న ఆకాష్ తప్పిదమేనా, వేగంగా వచ్చి ముందు వెళ్తున్న వాహనాన్ని ఢీకొన్నాడా, లేదంటే ఈ టిప్పర్ డ్రైవర్ సంబంధించి ఇతని నిర్లక్ష్యం కారణంగానే ఎమ్మెల్యే lasya nanditha ప్రాణాలు కోల్పోయింది అనేది కూడా త్వరలో తేలనుంది. శేష ABP Desam, Patancheru PS.